ఇప్పుడు పసుపు గణపతి స్వామి వారి యొక్క ఆరాధన. పళ్ళెంలో బియ్యం వేసుకుని తమలపాకు పెట్టి పసుపు ముద్ద పెట్టి గణపతిని చేసి కుంకుమ బొట్టు పెట్టి నమస్కారం చేయండి. వీడియో ఒకసారి ఆపండి. 2 అక్షతలు తీసుకుని ఆ గణపతి స్వామి వారికి నమస్కారం చేసి పసుపు గణపతిని అక్కడ ఆవాహన చేస్తున్నట్టుగా భావించి అక్షతలు ఉంచి నమస్కారం చేయండి. శ్రీ మహాగణాధిపతయే నమః. స్థిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ స్థిరాసనం కురు. మరలా పసుపు గణపతి స్వామి వారి దగ్గర పుష్పం పెట్టి నమస్కారం చేయండి. శ్రీ మహాగణాధిపతయే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. మరలా పుష్పాలు పూజ చేయండి. ఆవాహయామి, ఆవాహనం సమర్పయామి. నవరత్నగజిత సింహాసనం సమర్పయామి. గణపతి స్వామి వారి మీద నీళ్లు చల్లండి 4 సార్లు. ఆకుతో కానీ పువ్వుతో కానీ కలస పూజ చేసినటువంటి నీటిని చల్లాలి. శ్రీ మహాగణాధిపతయే నమః. పాదయోః పాద్యం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. వస్త్రంగా భావించుకుని 2 ఒత్తులు తీసుకుని పసుపు రాసి గణపతి స్వామి వారి దగ్గర ఉంచండి. శ్రీ మహాగణాధిపతయే నమః. వస్త్రద్వయం సమర్పయామి. మరలా 2 ఒత్తులు తీసుకుని పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి గణపతి స్వామి వారికి యజ్ఞోపేతంగా భావించి వేయండి. శ్రీ మహాగణాధిపతయే నమః. ఉపవేతం సమర్పయామి. గణపతి స్వామివారికి తరువాత గంధం బొట్టు పెట్టి కుంకుమ బొట్టు పెట్టండి. శ్రీ మహాగణాధిపతయే నమః. దివ్యశ్రీ చందనం సమర్పయామి. చేతుడు చేసుకుని గణపతి దగ్గర పుష్పాలు అక్షతలు ఓం గణేశాయ నమః అనుకుంటూ చెయ్యండి. శ్రీ మహాగణాధిపతయే నమః. అలంకరణార్థే అక్షతాన్ సమర్పయామి. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణికాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గణాధిపాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం ఫాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః.
ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. షోడశనామ పూజాం సమర్పయామి. గణపతికి దండం పెట్టుకుని అగరబత్తులు తీసి వెలిగించి ఆ గణపతికి చూపించండి. వీడియో ఒకసారి ఆపండి. శ్రీ మహాగణాధిపతయే నమః. ధూపమాఘ్రాపయామి. దీపానికి నమస్కారం చేయండి. సాక్షాత్తు దీపం దర్శయామి. గణపతికి నైవేద్యం బెల్లం ముక్క కానీ, కొబ్బరికాయ కానీ, తాంబూలం 2 అరటిపళ్ళు కానీ పెట్టి నీళ్లు చల్లి చూపించండి. వీడియో ఒకసారి ఆపండి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాతు. శ్రీ మహాగణాధిపతయే నమః. పెట్టినటువంటి నైవేద్యం మీద, ఆ ప్రసాదం మీద, ఆ బెల్లం ముక్క మీద కానీ, అరటిపండు మీద కానీ, కొబ్బరి చెక్కల మీద కానీ ఏ నైవేద్యం పెడుతున్నారో ఆ నైవేద్యాన్ని మనసులో అనుకుని ఆ గణపతికి చూపించండి. ఓం ప్రథమాత్మనే నమః. ఓం ద్వితీయాత్మనే నమః. ఓం తృతీయాత్మనే నమః. ఓం చతుర్థాత్మనే నమః. ఓం పంచమాత్మనే నమః. గణపతికి మరలా నీళ్లు చల్లండి 3 సార్లు. మహాగణాధిపతయే నమః. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఒక తాంబూలం తీసుకోండి. 3 తమలపాకులు, పోకచెక్క, చిల్లర పైసా, 2 అరటిపళ్ళు గణపతి దగ్గర పెట్టి చెయ్యుంచి నమస్కారం చేయండి. వీడియో ఒకసారి ఆపండి. ఇప్పుడు కర్పూర హారతి. కర్పూరం వెలిగించి ఎడం చేత్తో గంట కొడుతూ గణపతి స్వామి వారికి నీరాజనం చూపించండి. శ్రీ మహాగణాధిపతయే నమః. దివ్యమంగళ నీరాజనం దర్శయామి. నీరాజన అనంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. ఆ హారతిని పక్కన పెట్టి నీళ్లు చుక్కలు వదిలి నమస్కారం చేయండి. హారతి కళ్ళకద్దుకోండి. వీడియో ఒకసారి ఆపండి. అక్షతలో పుష్పం, చిల్లర పైసా తీసుకుని గణపతికి నమస్కారం చేయండి. ఓం సుముఖశ్చేకదంతశ్చ కపిలో గజకర్ణికః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిప ధూమకేతుర్గణాధ్యక్షః ఫాలచంద్రో గజాననః వక్రతుండ శూర్పకర్ణో హేరంబస్కందపూర్వజః షోడశైతాని నామాని యః పఠేచ్ఛృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే.
గణపతికి నమస్కారం చేసుకుని మేము మొదలుపెట్టేటటువంటి ఈ దీక్ష, ఈ వ్రతం, ఈ పూజ నిర్విఘ్నంగా కొనసాగాలి స్వామి, ఎటువంటి ఆటంకాలు ఉండకూడదు అని గణపతికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకుని వీడియో ఒకసారి ఆపండి. ఆ చేతిలో ఉన్న అక్షతలో పుష్పం చిల్లర పైసా గణపతికి వేసేసి నమస్కారం చేయండి. శ్రీ మహాగణాధిపతయే నమః. సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. 2 అక్షతలు తీసుకుని గణపతి దగ్గర ఉంచండి. మహాగణాధిపతయే నమః భావనయాత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. ఆ గణపతి పళ్ళెం పక్కన ఒక తమలపాకు కానీ వేరే ఇంకేదైనా ఆకు వేసుకుని 2 అక్షతలు తీసుకుని ఎడం చేతితోటి కుడి చేతిలోకి నీళ్లు వేసుకుని అక్షతలు నీళ్లు ఆకులోకి విడిచిపెట్టండి. యస్య స్మృత్యా చ నామోక్త్యా తపః పూజా క్రియాదిశో న్యూనం సంపూర్ణతాం యాత సద్యో వందే గణాధిప. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే. అనయాధ్యాన ఆవాహనాది షోడశ ఉపచార పూజయా చ భగవాన్ సర్వాత్మక శ్రీ గణపతి దేవత సుప్రీత సుప్రసన్నా వరదా భూత్వా ఉత్తరే శుభకర్మణ్య విఘ్నమస్త్వితి భవంతో బ్రువంతు. ఉత్తరే శుభకర్మణ్య విఘ్నమస్తు. శ్రీ మహాగణాధిపతి ప్రసాదం శిరసా గృహ్ణామి. ఇప్పుడు చేయి తుడుచుకుని గణపతికి పూజ చేసిన అక్షతలు తీసుకుని కళ్ళకద్దుకుని వేసుకోండి. పుష్పం తీసుకుని ఆడవారైతే తలలో పెట్టుకోండి, మగవారైతే చెవిలో పెట్టుకోండి. ఒకసారి వీడియో ఆపండి. గణపతి స్వామివారి పూజ పూర్తయింది. ఆ గణపతిని యథాస్థానానికి పంపిస్తున్నట్టుగా భావించుకుని ఆ గణపతిని ఆకును కానీ ఆ బియ్యం పళ్ళాన్ని కానీ 3 సార్లు పైకెత్తి కింద పెట్టండి. ఆవాహనం న జానామి న జానామి విసర్జనం పూజాంచైవ న జానామి క్షమ్యతాం చ గణాధిప. శ్రీ మహాగణాధిపతిం యథాస్థానం ఉద్వాసయామి ప్రతిష్టాపయామి. ఈ గణపతిని ఎదురుగా ఉన్నటువంటి పూజా మందిరంలో పీఠంలో పెట్టేయండి. చివర్లో పత్రితో పాటు నీళ్లలో కలపండి. ఆ పూజ చేసిన పత్రి పుష్పాలన్నీ కూడా గణపతి దగ్గరే పెట్టేయండి. ఈ గణపతి పూజ చేసినటువంటి బియ్యాన్ని దగ్గరలో ఉన్నటువంటి దేవాలయంలో ఇచ్చేయండి. Ganapati Puja పూర్తయింది.